ఇక జిల్లా యూనిట్గా అసెంబ్లీ సెగ్మెంట్లు డీలిమిటేషన్తో జిల్లాకు తగ్గట్టు మారనున్న నియోజకవర్గాల సరిహద్దులు. ప్రస్తుతం రాష్ట్రంలో 38 సెగ్మెంట్లు, 2-3 జిల్లాల విస్తరణ. గత ప్రభుత్వం ఇష్టారీతిన కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడంతో సమస్య. పునర్విభజన ఒక్కో జిల్లాకే పరిమితం కానున్న నియోజకవర్గాలు. జనాభా లెక్కల కోసం గ్రామం, మండలం, జిల్లాల వివరాలను అడిగిన కేంద్రం దాని ప్రకారం డీలిమిటేషన్ ఉంటుందని స్పష్టీకరణ. ప్రస్తుతం 2-3 జిల్లాల్లో విస్తరించి ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు పునర్విభజన తర్వాత ఒక్కో జిల్లా కిందకి రానున్నాయి. మళ్ళీ ఆధార్ కార్డులు మార్చుకోవాలా మేము?
అవును.
దీంతో ప్రస్తుత నియోజకవర్గాలతో పాటు భవిష్యత్తులో ఏర్పడబోయే కొత్త సెగ్మెంట్లు కూడా ఒక్కో జిల్లా పరిధిలోనే ఉంటాయి. ఫలితంగా అటు పరిపాలన పరంగా ఇటు రాజకీయ పరంగా పూర్తి స్థాయిలో మార్పులు వస్తాయని అధికార వర్గాలు అంటున్నాయి. రానున్న సాధారణ అసెంబ్లీ ఎన్నికలు డీలిమిటేషన్ తర్వాత జరిగే అవకాశం ఉన్నందున ఇప్పుడు ఆయా నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులు కొత్తగా పోటీ చేయాలనుకుంటున్న ఆశావాహులు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు.
ఆ!
జిల్లా ఎట్లా చేంజ్ చేసిండ్రు? ఇప్పుడు సిద్దిపేట ఉంది, సపోజ్ సిద్దిపేట ఉంది.
ఆ!
సిద్దిపేట ఏం చేసిండు? హుస్నాబాద్ ఉంది కదా, హుస్నాబాద్ నియోజకవర్గంలో మన హరీష్ రావు సారు పుట్టిండు.
ఆ! హ్మ్.
హరీష్ రావు సారు పుట్టిండు. నీకు హుస్నాబాద్లో పుట్టినా నీకు సిద్దిపేటకి ఏం సంబంధమే అని క్వశ్చన్ చేస్తే ఈయనేం చేస్తుంది తెలుసా?
ఆ!
ఈయన మండలము ఇది మొత్తం తీసుకొచ్చి సిద్దిపేట జిల్లాలో కలిపిండు.
కలిపేసిర్రు.
ఎవడు ఇష్టం ఉన్నాడు వాడు చేసుకున్నాడు ఆ జిల్లాలో.
లాస్ట్ అట్లనే జరిగింది.
వనపర్తి జిల్లా ఒకటే నియోజకవర్గం, ఒకటే నియోజకవర్గం వనపర్తి జిల్లా. ఇక వాడి ఇష్టం, వాని ఇష్టమే ఇష్టం. ఇప్పుడు భూపాలపల్లికి ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరు పెట్టిండు.
హ్మ్.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరు పెట్టి, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏడ చదువుకున్నాడు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏడ పుట్టిండు, ఆ పుట్టిన నేల కన్నా, ఆ చదువుకున్న నేల కన్నా ప్రొఫెసర్ జయశంకర్ సారు జిల్లా పెట్టాలి కదా.
అటు పెట్టాలి. అట్లా పెట్టాలి.
హన్మకొండకో వరంగల్కో తీసుకొచ్చి భూపాలపల్లికి పెట్టిండు.
ఆ!
మళ్ళా ములుగులో అంత పెద్ద మా సమ్మక్క సారక్కలు ఉంటే ములుగుకు మాత్రం సమ్మక్క సారక్క జిల్లా అని పెట్టలే. ఎంత ఘోరం తెలుసా ఇవన్నీ.
ఆ!
లోతుగా అధ్యయనం చేస్తే మనకు అర్థమవుతుంది వీళ్ళ.
మరి వచ్చినాక చేంజ్ చేస్తున్నారు కానీ మరి ఇంకేం ప్రక్రియ షురు చేయలే.